Mega prince Varun Tej హీరోగా తెరకెక్కిన ఫిదా ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఏ మేరకు మెప్పించిందో ఒకసారి చూద్దాం. కథ ఏంటంటే, Varun Tej అమెరికాలో మెడిసిన్ చదువుతుంటాడు. అక్కడే డాక్టర్గా సెటిల్ అవ్వాలనేది అతని ఆలోచన. తన అన్నయ్య అయిన రాజాకు పెళ్లి నిమిత్తం ఇండియాకు వస్తారు. పెళ్లి కూతురు చెల్లి భానుమతి, అదే Sai Pallavi, వరుణ్తో పరిచయం ఏర్పడుతుంది. మొదట్లో ఒకరినొకరు ఏడ్పించుకున్నా తరువాత ఒకరిపై ఒకరికి ఇష్టం ఏర్పడుతుంది. ఆ విషయాన్ని భాను వరుణ్కు చెప్పాలనుకుంటుంది. అయితే భానుకి మొదటి నుంచి తన ఊరు, పొలాలంటే ఇష్టం. అవే తన ప్రపంచంగా బతుకుతుంటుంది. తనకు కాబోయేవాడు కూడా తనతో పాటు ఊర్లోనే ఉండాలని భావిస్తుంది. కానీ వరుణ్ అలా ఉండలేడని భావించిన భాను తన ప్రేమ విషయాన్ని చెప్పకుండా దాచేస్తుంది. అంతేకాదు, వరుణ్ తన మరదలితో చనువుగా ఉండటం చూసి అపార్థం చేసుకుంటుంది. ఇక వరుణ్ మొహం కూడా చూడకూడదని నిర్ణయించుకుంటుంది. వరుణ్ మాత్రం భానుతో మాట్లాడాలని చాలా ప్రయత్నిస్తాడు. కానీ భాను మాత్రం పట్టించుకోదు. ఆ తరువాత ఏం జరిగింది? వరుణ్ అమెరికా వెళ్ళిపోయాడా? భాను వరుణ్ ప్రేమను అర్థం చేసుకుంటుందా? ఇద్దరు తిరిగి ఒక్కటవుతారా అనే విషయాలు తెరపై చూసి తెలుసుకోవాల్సిందే. తెలంగాణ అమ్మాయికి అమెరికాలో ఉండే అబ్బాయికి మధ్య జరిగే ప్రేమ కథే ఫిదా. వేర్వేరు అభిరుచులు కలిగిన ఇద్దరు వ్యక్తులను ప్రేమ ఎలా కలిపిందనే పాయింట్ను దర్శకుడు Shekarkammula తెరపై చాలా అందంగా చూపించాడు. ఇక ఈ సినిమాకు పెద్ద ప్లస్ పాయింట్ Sai Pallavi. తన నటనతో అందరినీ మెప్పించింది. తెలంగాణ యాసలో ఆమె చెప్పే డైలాగ్స్ను ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేశారు. మొదటిసారైనా డబ్బింగ్ కూడా చాలా చక్కగా చెప్పింది. సినిమాలో ప్రతి క్యారెక్టర్ను తన నటనతో డామినేట్ చేసేసింది. ప్రేక్షకుల దృష్టి మొత్తం తన నుంచి పక్కకు వెళ్ళనివ్వలేదు. అంతగా పాత్రలో ఒదిగిపోయింది Sai Pallavi. Varun Tej తన పాత్రలో బాగానే నటించాడు అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.